ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం శ్రీరామకృష్ణ కథామృతంలో మహేంద్రనాథ్ గుప్తా గారికి పరమహంస గారు బోధిస్తున్నటువంటి సాధన రహస్యాల్ని, అంటే భగవంతుణ్ణి ఎలా పట్టుకోవాలి, భగవత్ సాక్షాత్కారం ఎలా పొందాలి అనే దానికి ఆయన కొన్ని సాధనలు తెలియచేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఏమన్నారంటే, సంసారం నీళ్ళ వంటిది, మనసు పాల వంటిది. పాల వంటిదైన మనస్సును కొన్ని సాధనల ద్వారా ఏకాంతంగా దాన్ని భగవంతుడికి దగ్గరగా చేసే ప్రయత్నం చేస్తే అది పాలు తోడుకున్నట్టుగా పెరుగుగా మారినట్టుగా భగవదనుభూతిని పొందినప్పుడు, జ్ఞానాన్ని పొందినప్పుడు దాని ద్వారా దానికి నీళ్లతో కలిసే గుణం కోల్పోతుంది. అంటే పెరుగు నుంచి తీసిన వెన్న నీళ్ళల్లో వేస్తే తేలుతుంది, నీళ్ళు దానికి అంటుకోవు, కలవు. అలా సంసారంలో రావడానికి ముందే, అంటే పాలలాంటి మనసు నీళ్ళలాంటి సంసారంలో కలవక ముందే దాన్ని భగవంతునికి సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వగలిగితే అది వెన్నలాగా తయారవుతుంది. అప్పుడు సంసారం అనే నీళ్ళల్లో వేసినా ఆ నీళ్ళల్లో అది కలవకుండా ఉంటుంది అని చెప్పారన్నమాట. తర్వాత ఏం చెప్తున్నారంటే, దాంతోపాటు విచారణ చేయటం ఎంతో అవసరం. భగవంతునికి సంబంధించిన విచారణ, భగవంతుడు ఎవరు, ఆయన రూపం ఏంటి, ఆయన గుణాలు ఏంటి, ఆయన్ని మనం ఎలా కనుగొనాలి, మహాత్ములందరూ ఎలా కనుగొనాలి చెప్పారు, ఆయన లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా విచారణ చేయాలి. మహాత్ములు తెలిపిన పద్ధతులు విచారణ చేయాలి. అంటే దాని అర్థం ఏంటంటే, చదివిన దాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకున్న జ్ఞానం ఇచ్చే ఫలితం వేరు, అర్థం చేసుకోకుండా కేవలం పారాయణ చేసుకుంటూ వెళ్తుంటాం. 1, 2, 3, 4, 5. ఈ మధ్యకాలంలో అది బాగా ఎక్కువైంది. పారాయణాలు చేయండి, పారాయణాలు చేయండి అని పారాయణాలు చేపిచ్చే గురువులు తయారయ్యారు కొంతమంది. ఇది విమర్శ అనుకోకండి. పారాయణాలు ఎవరైనా ఒకరు చెప్తే కానీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో, బలహీన స్థితిలో, భక్తిహీన స్థితిలో మనం ఉన్నాం. అప్పుడు ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, మీరందరూ కూడా పారాయణం చేసి మీ పారాయణం చేసిన లెక్క మా అసిస్టెంట్కో మా పిఏకో చెప్పండి అంటే అప్పుడు మనం పారాయణ చేయడం సిద్ధపడుతున్నాం. అంటే మనం చేసిన పారాయణాన్ని ఎవరైనా లెక్కగట్టేటైతే, మనం చేసిన పారాయణాన్ని ఎవరికైనా చెప్పుకునే అవకాశం ఉంది అంటే అప్పుడు మనం పారాయణ చేయడానికి సిద్ధపడుతున్నాం తప్ప, మన పారాయణ భగవంతుడి కోసం, మన పారాయణ భగవంతుడు చూడాలి, గురువు చూడాలి, ఆయన చూస్తే చాలు, ఆయనకి తెలిస్తే చాలు, నేను ఆయన కోసం అనే భావనతో ఎవరు చేయట్లే. ఎవరో మధ్యవర్తి ఇంకొకరు ఉండాలి, నీ పారాయణని లెక్కేసుకునే ఒక వ్యక్తి ఉండాలి. అది వాట్సాప్లో పోస్ట్ చేయాలి, పలానా ఎల్లన్నా పలానా పుల్లన్నా పారాయణం చేశారు అని చేస్తే అందులో పేరు చూసుకోవడానికి మనం పారాయణ చేస్తున్నాం. భక్తితో కాదు, ప్రేమతో కాదు, తెలుసుకోవాలని కాదు, ఎవరికో ఒకరికి మనం పారాయణ చేసిన విషయం తెలియాలి. మేము పలానా గ్రూపులో ఉన్నాం, అందులో మేము పారాయణాలు చేస్తూ ఉంటాం అని చెప్పుకునే ఒక పద్ధతిలోకి అలవాటు పడ్డాం. ఇది భక్తి కాదు. ఈ భక్తి ద్వారా ముక్తి మార్గంలో ప్రయాణం చేయడం కుదరదు. ఇది బాగుంది కదా అని కొంతమంది గురువులు తయారైపోయి ఒక 100 మంది 200 మందిలో గ్రూపులు తయారు చేసి వాళ్ళకు పోస్టింగ్ పెడుతుంటారు. పలానా సమయం నుంచి పలానా సమయం దాకా పారాయణ మొదలుపెట్టాం, ఇందులో సభ్యులుగా చేరండి, మీరు చేరిన పారాయణాలు మా సభ్యులు చెప్పండి, ఇలా పారాయణలు చేసిన వాళ్ళకి తర్వాత ఏదన్నా ప్రజెంటేషన్ ఇస్తాం. భక్తి ఇలా తయారైపోయింది. దయచేసి ఇది విమర్శ అనుకోవద్దు, ఇది భక్తి కాదు. పారాయణ అనేది నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి నీవు శ్రద్ధతో చేసే పారాయణ. నీ పారాయణ భగవంతుడికి తప్ప గురువుకు తప్ప మరెవ్వరికీ తెలియాల్సిన అవసరం లేదు అని నువ్వు నిర్ణయించుకొని చేసే పారాయణ అసలైన పారాయణ. అలాంటి పారాయణాలు చేసే ప్రయత్నం చేసుకుందాం. మనను ఉద్ధరించుకోవడానికి మన కోసం మనం పారాయణాలు చేసుకుందాం. ఇంతకుముందు చెప్పినట్టుగా పారాయణ మాత్రమే కాదు, పారాయణం చేసే ప్రతి పదం, ప్రతి అక్షరం, ప్రతి పేర, ప్రతి పేజీ, ప్రతి అధ్యాయం నీకు పూర్తిగా అర్థం కావాలి. అర్థమైనప్పుడే అది వ్యర్థం కాకుండా నిన్ను ఉద్ధరించే ప్రయత్నం చేస్తుంది. కేవలం పారాయణలు చేసి ఇన్ని పారాయణలు చేశాను పోస్టింగ్లు పెట్టుకునే వ్యవస్థలో మీకు ఏమీ రాదు, కాలక్షేప పారాయణ అవుతుంది. కాబట్టి విచారణ, విచారణ, విచారణ. సొంతంగా నీవు విచారణ చేస్తే కొన్ని విషయాలు తెలుస్తాయి. కొన్ని విషయాలు తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఒక అధ్యయనంలాగా పారాయణం చేస్తూ ప్రతి ఒక్కటి తెలుసుకుంటేనే కదా మనకు ఉపయోగపడేది. 2 2 4 అని తెలుసుకుంటే నువ్వు సమాజంలో బతకగలుగుతావు. 2 2 ఎంత అవుతుందో తెలియదు అనుకుంటే అది ఎన్ని రోజులు చదివినా వృధా అవుతుంది. కాబట్టి ప్రతిదీ తెలియాలి. ఎప్పుడు చెప్పినట్టుగానే ఒక శ్లోకం చదివినా, ఒక పద్యం చదివినా, ఒక పేర చదివినా అందులో చెప్పబడిన విషయం కూలంకుషంగా నీ మనసుకు అది అర్థం కావాలి. అర్థం కాకపోతే అర్థమైన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇతరుల సొమ్ము దోచుకోవడం మహాపాపం అని నీకు తెలిసినప్పుడు నువ్వు ఇతరుల సొమ్ము ఆశించకుండా ఉంటావు. అప్పుడు నీకు పాపం అంటకుండా ఉంటుంది. కేవలం ఇతరుల సొమ్ము దోచుకోవడం పాపం, ఇతరుల సొమ్ము దోచుకోవడం పాపం అని కేవలం పారాయణ చేసుకుంటూ వెళ్ళిపోయి దాని గురించి నువ్వేం విచారణ చేయకుండా అది మనసుకు పట్టించుకోకుండా ఉంటే నువ్వు ఇతరుల సొమ్మును ఆశిస్తూనే ఉంటావు, దోచుకుంటూ ఉంటావు, పాపం అంటుతూనే ఉంటుంది, ఫలితం ఉండదు. ఇది చిన్న ఉదాహరణ. కాబట్టి సత్యచరిత్రలో అటువంటి అనేకమైనటువంటి బాబాగారు మనకు జ్ఞానబోధలు చేశాడు. అవి తెలుసుకుంటే మళ్ళీ ఆ తప్పులు చేయకుండా ముందుకు వెళ్తాం. కాబట్టి తెలుసుకో, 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 విచారణ చేయి, విచారణ చేయి, విచారణ చేయి, తెలుసుకున్న దాన్ని ఆచరించు, ఆచరించు, ఆచరించు. ఇది విషయం. ఇప్పుడు ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఫలానా యజ్ఞం చేస్తే వర్షం పడుతుంది అని రాశారు. అది 100 సార్లు చదివినా వర్షం పడదు కదా. అందులో యజ్ఞం ఎలా చేయాలో చెప్పారు, ఏమేమి సమకూర్చుకోవాలో చెప్పారు, ఎంతమంది ఋత్విక్కులు అంటే పూజలు ఉండాలో చెప్పారు, బ్రాహ్మణులు ఉండాలో చెప్పారు, ఏమేమి ఏర్పాటు చేసుకోవాలో చెప్పారు, యజ్ఞం ఎలా చేయాలో చెప్పారు. అవన్నీ సమకూర్చుకొని బ్రాహ్మణత్వాన్ని కూడా సమకూర్చుకొని ఆ మంత్రోచ్చారణ చేస్తూ ఆ యజ్ఞం పూర్తి చేస్తే అప్పుడు వర్షం పడుతుంది. డాక్టర్ గారు మందులు రాసి ఇచ్చారు. ఆ మందులు 100 సార్లు చదివితే జబ్బు తగ్గుతుందా? తగ్గదు. ఆ మందులు ఏంటో తెలుసుకోవాలి, మందుల షాప్కి వెళ్ళాలి, డబ్బులు ఇచ్చి మందులు కొనాలి, తెచ్చే గూట్లో పెడితే కుదరదు. డాక్టర్ గారు చెప్పినట్టుగా వాడాలి, అప్పుడే కదా పనిచేసేది. ఇంతుంది చదవడం వెనకాల ఇంతుంది, తెలుసుకోవడం వెనకాల ఇంతుంది. చదవాలి, తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని ఆచరించాలి. ఇదంతా తెలుసుకోవడం ద్వారా జరుగుతుంది, చదవడం ద్వారా జరగదు. కానీ చదవడం అనేది చేయకపోతే అసలు తెలుసుకోవడం ఉండదు. ఒకదాని మీద ఒకటి ఆధారపడ్డాయి. చదవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి, అక్కడికి పరిపూర్ణమవుతుంది ఆ పని. అదే చెప్తున్నాడు. దాంతోపాటు విచారణ చేయటం ఎంతో అవసరం. నువ్వు తెలుసుకున్న దాన్ని విచారణ చేయాలి.
భగవంతుడు కరుణాసముద్రుడు అన్నారు, భగవంతుడు క్షమాస్వరూపుడు అన్నారు, భగవంతుడు ప్రేమస్వరూపుడు అన్నారు, భగవంతుడు తప్పు చేసిన వారిని శిక్షిస్తాడు అన్నారు. ఇది నిజమా? ఇది ఎలా? ఆయన కరుణ అనేది ఏ ఏ సందర్భంలో ఏ ఏ భక్తుల విషయంలో చూపించాడు? ఆయన ఏ ఏ భక్తుల్ని ఏ ఏ సందర్భంలో క్షమించాడు? ఏ ఏ భక్తుల్ని ఏ ఏ సందర్భంలో శిక్షించాడు? ఏ గుణాలు ఉండకూడదన్నాడు? ఏ గుణాలు ఉండాలన్నాడు? పాపం ఏదన్నాడు? పుణ్యం ఏదన్నాడు? ఏమి చేయకూడదన్నాడు? ఏమి చెయ్యమన్నాడు? ఇవన్నీ బాగా విచారణ చేసి మనసుకు పట్టించుకొని దాంట్లో మనం చేయాల్సిన వాటిని చేస్తూ పోతే ఫలితాలు రావడం మొదలు పెడతాయి. కనుకనే శ్రవణం, మననం, నిధిధ్యాసనం అన్నారు. నిధిధ్యాసనం అంటే ఆచరించాలి. ఇంకా శ్రవణం చేయాలి, మననం చేయాలి. మననం చేస్తేనే అది బాగా గుర్తుంటుంది. గుర్తుంటేనే నీకు అవసరమైన జ్ఞాపకం వస్తుంది. జ్ఞాపకం వస్తేనే నువ్వు దాన్ని ఆచరించగలుగుతావు. కాబట్టి ఆచరణకి ఇవన్నీ అవసరం. కనుక విచారణ చేయమన్నాడు. కామినీ కాంచనాలు అనిత్యాలు, ధనం, స్త్రీ వ్యామోహం అశాశ్వతం, క్షణికమైనటువంటి వ్యవహారాలు అవన్నీ కూడా. కాబట్టి వాటి మీద ఎంత తొందరగా నువ్వు విరక్తి పొంది అవి వద్దని అనుకుంటే అంత తొందరగా సాధనా మార్గంలో ప్రవేశిస్తావు, సాధనలో నీ మనస్సు నిలబెట్టగలుగుతావు. ఈ రెండు ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా విపరీతంగా ఆకర్షించేవి. ఎంత గొప్ప సాధకులైనా తపస్సంపన్నులైనా పడివేసే శక్తి కామినీ కాంచనాలకు ఉన్నాయి. కాబట్టి బాబాగారు కూడా స్త్రీ, ధనం ఈ రెండింటిని జయించిన వాడే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తాడన్నాడు. అందరూ పడిపోయేది అక్కడే. ఇంకోటి ఉంది, ఎవరికి కనపడింది? కీర్తికాంక్ష. అది మహామహుల్ని కూడా మళ్ళీ కింద పడేస్తుంది. ఈ మూడు దాటుకుంటేనే మోక్షానికి అర్హత లభిస్తుంది. భగవంతుడొక్కడే నిత్య వస్తువు. శాశ్వతమైన వాడెవరు? ఎప్పుడు ఒకే రకంగా ఉండేవారెవరు? ఎప్పుడు ఆనందాన్ని ఇవ్వగలిగిన వారెవరు? భగవంతుడు. అతనితో స్నేహం చేయాలి, అతన్ని ప్రేమించాలి. శాశ్వతమైన వారిని ప్రేమిస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు ఉంటాడు కాబట్టి ఇబ్బంది లేదు. మనం అందరం అశాశ్వతం కదా. వ్యక్తులు శాశ్వతం, వస్తువులు శాశ్వతం, సంఘటనలు అశాశ్వతం, వ్యక్తులు అశాశ్వతం, సంఘటనలు అశాశ్వతం, ప్రపంచంలో ప్రతి వస్తువు అశాశ్వతం. దాన్ని ప్రేమించుకుంటూ పోతున్నాం కాబట్టి మనం కొన్ని రోజులు ఆనందం, కొన్ని రోజులు దుఃఖం, కొన్ని రోజులు ఆనందం, కొన్ని రోజులు దుఃఖం.
ఇలా మన జీవితం గడిచిపోతుంది, చివరి వరకు ఇలా గడిచిపోతుంది. అయినా మనం ఈ విషయంలో విచారణ చెయ్యం. శాశ్వతమైనటువంటి పరమాత్మ పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడడానికి, ఆయన కోసం ఈ అశాశ్వతమైన వస్తువుల్ని వ్యక్తుల్ని విడిచిపెట్టడానికి మనం సిద్ధపడం. కారణం ఏంటంటే విచారణ సరిగ్గా చెయ్యట్ల, సత్యాసత్య విచారణ సరిగ్గా చెయ్యట్ల. అసత్యమైన దాని గురించి బాగా విచారించి మనం నిర్ణయించుకోలేకపోతున్నాం. సత్యమైన దాన్ని కూడా బాగా విచారించి పట్టుకోలేకపోతున్నాం. విచారణ, విచారణ, విచారణ. రావణ మహర్షి గారు కూడా చెప్పింది విచారణ, విచారణ, విచారణ చేయి. కూడు గుడ్డ నీడ ఇంతవరకే, అంతే కదా. దాంతో భగవల్లాభం చేకూరదు. అంటే ఇంకా ఆయన లోతుకెళ్తున్నాడు. దేనికోసం రా మీ ప్రయత్నాలన్నీ? తినడానికి, మంచి గుడ్డలు కట్టుకోవడానికి, మంచి ఇల్లు నిర్మించుకోవడానికి, ఇంతే కదా. ఇంతవరకు అయితే పర్వాలేదు, ఇవి దాటి వెళ్ళిపోయాం. ఒక ఇల్లు కాదు, చాలా ఇల్లు కావాలి. ఏదో 4 జతల బట్టలు కాదు, 40, 400 జతలు కావాలి. ఏదో ఆకలి తీయడానికి 2-3 కూరలతో భోంచేయడం కాదు, 2-3 ఎక్కువే సరే, అక్కడికి కూడా కాదు. పెళ్ళిలో చూసారా, 40 రకాలు, 60 రకాలు, 100 రకాలు, ఎన్ని రకాలు పెడితే అంత గొప్ప. పేదవాడికి దాన ధర్మం చేయమంటే డబ్బులు ఉండవు. పెళ్ళిళ్ళు పేరెంటాల పేరు మీద 50 రకాలు, 60 రకాలు, 100 రకాలు. ఆ వచ్చేవాళ్ళు అన్నీ అలా ఒక్కొక్కటి ఒకటి చూసి మిగతా అన్నీ పారేసినా ఓకే, కానీ మన డాబు సార్ ఎక్కడ తగ్గకూడదు. అక్కడ డబ్బులు కుప్పలు కుప్పలు తగలబెట్టమంటే తగలబెడతాం. పేద సాధులకు ఏమైనా దాన ధర్మాలు చేయమంటే, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఏదైనా దాన ధర్మాలు చేయమంటే చాలా చాలా ఆలోచిస్తాం. అలాంటి ఈ యొక్క మానవ జీవితంలో ఈయన ఏం చెప్తున్నారంటే, తిండి, బట్ట, గూడు ఈ మూడే కదా, వీటి కోసమే కదా ప్రయత్నం. వాటి వల్ల, వాటిని సంపాదించుకోవడం వల్ల భగవంతుడు నీకు లభించడు. వాటిని కూడా పక్కన పెట్టు, వాటి గురించి కూడా ఆలోచించకు, పూర్తిగా భగవంతుని ప్రేమించడం నేర్చుకుంటున్నాడు. అవి బాగా ఉన్నా కానీ ఇంకా కావాలని ఆలోచించే మనకు వాటి గురించి కూడా ఆలోచించకుండా భగవంతుని కోసం ఆలోచించమంటే సాధ్యమేనా? చూడండి సాధన ఎంత కష్టంగా ఉందో. బాబా కూడా అదే అన్నాడు, ఫకీరు పదవి మహారాజు పదవి కంటే 100 రెట్లు బెటర్ అన్నాడు. అంటే పేదరికాన్నైనా నువ్వు ఆశ్రయించు, కానీ భగవంతుని మాత్రం నిర్లక్ష్యం చేయకు, భగవంతుని పాదాలు మాత్రం విడిచిపెట్టకు, అతని కోసం తాపత్రయంపడు, అతని కోసం ఆరాటపడు, అతని కోసం ప్రయత్నించు, అది గొప్ప. పేదరికం ఏంటి, ఉంటే ఉంది.
ఆయన లభించాడా ఈ పేదరికం ఒక లెక్క? ప్రపంచానికి నువ్వు అధిపతి అవుతావు ఆయన లభిస్తే. కనుక ముందు భగవంతుని కోసం ప్రయత్నించి, భగవంతుని పొందు, భగవంతుని అనుగ్రహం పొందు, భగవంతుడి కోసం తప్పించు, భగవంతుడు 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 ఆయన కోసం ఈ జీవితం లభించిందని తెలుసుకో అంటారు మహాత్ములు, సిద్ధపురుషులు. వాళ్ళంత గట్టిగా చెబితే కనీసం మనం కొంతైనా మన లౌకిక వాసనలు తగ్గించుకొని కొంతైనా ఆయనకు సమయాన్ని హెచ్చించి ఆయన సేవలో జీవించి ఆయన ధ్యానంలో జీవించి కొంత ఆయనకు దగ్గర అవుతామని చెప్పి అంత లోతుగా వెళ్ళి చెప్పారు. అయినా అర్థం కాకపోతే మన దురదృష్టం కదా. అందువల్ల ధనం ఎన్నటికీ జీవితోద్దేశం కాజాలదు. ఇదే విచారణలో పడుతుంది తెలుసా. కాబట్టి ధనం ముఖ్యమా, ఇంద్రియ సుఖాలు ముఖ్యమా, భగవంతుడు ముఖ్యమా అంటే ఈ ధనము, ఇంద్రియ సుఖాలు ఇవన్నీ నిన్ను ఎప్పుడూ కూడా ఒడ్డుకు చేర్చలేవు, నీ బాధలను తీర్చలేవు, కష్టాలను తీర్చలేవు, రోగాలను తీర్చలేవు, మరణాన్ని తీర్చలేదు. ఒక భగవంతుడు మాత్రమే ఇవన్నీ తీర్చి నీకు బ్రహ్మానందాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఆనంద స్వరూపుడు. ఒక ఆయన దగ్గర మాత్రమే నిజమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం, అనంతమైన ఆనందం ఉంది. అది మీకు తెలియక ఆయన గురించి పట్టించుకోవట్లే, ఆయన నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏదో లౌకిక వ్యవహారాల్లో, లౌకిక వస్తువుల్లో సుఖం ఉందనుకుని భ్రమించి ఆయన మాయ కారణంగా వాటి వెనకాల పరిగెడుతున్నారు. ఆయన అలా క్రియేట్ చేశాడు, వాటిలో ఆనందం ఉన్నట్టుగా మనల్ని క్రియేట్ చేసి అటువైపు మనల్ని పరిగెత్తేలా చేశాడు. నిజమే, వాటిలో ఆనందం ఉంది, కానీ అది క్షణికం, క్షణికం, శాశ్వతం కాదు. అలాగే దాని ఆనందం వెనకాలే మనకు దుఃఖం కూడా వస్తుంది వెనకాలే. ఎప్పుడు చెప్పిస్తుంటారు బాబాగారు, ఒక కారు కొన్నాం 15 లక్షలు 20 లక్షలు పెట్టి, ఆహా ఓహో ఎంత ఆనందం. వెళ్తూ ఉంటే ఒక చిన్న ముళ్ళు గీసుకుంది, గీత పడింది, చిన్న గీత పడింది అంతే, ప్రాణాలేం పోలే, కానీ మన ప్రాణాలు విలువెల్లాడతాయి. ఇప్పుడు ఆ 25 లక్షల కారు మనకు సంతోషాన్ని ఎంత ఇచ్చిందో దుఃఖాన్ని అశాంతిని కూడా ఇచ్చింది. జీవితంలో ప్రతి ఒక్కటి అంతే. ప్రతి ఒక్కటి నువ్వు దేంతో ఆనందిస్తున్నావో దాంతో ఖచ్చితంగా బాధ కూడా పడతావు, మనోవేదన చెందుతావు, అశాంతి చెందుతావు. ఇది లౌకిక వస్తువుల విషయాల్లో ఉండే సుఖం. పరమాత్మ దగ్గర అలా ఉండదు, అంతా ఆనందమే. కాబట్టి నీకు అది వెంటనే రాదు. రామకృష్ణ చెప్పినట్టుగా కొంత సాధనలు చెయ్యాలి, కొంత ఏకాంత సాధనలు చెయ్యాలి, కొంత ప్రపంచానికి దూరంగా ఉండాలి, కొంత ఇంద్రియ సుఖాలను కొంతకాలం వదిలేసుకోగలగాలి. అప్పుడే అది లభిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.